కర్కాటక రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కాస్త మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాల వల్ల ధనలాభం కలుగుతుంది. అన్ని విధాల సుఖ సంతోషాలతో ఉంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభం చేకూరుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదిస్తారు. మంచి వారితో స్నేహ సంబంధాలు పెంచుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగానే ఉంటుంది. మంచి విద్య లభిస్తుంది. మంచి ర్యాంకులు సాధిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహం అవుతుంది. ప్రభుత్వం ద్వారా మీకు కావలసిన పనులు పూర్తవుతాయి. సుఖం, సౌఖ్యం, ధనలాభాలు పెరుగుతాయి.
నవధాన్యాలు, బెల్లం ఆవుకు తినిపించిన అనుకూలంగా ఉంటుంది.